నా గుండె చప్పుడు కవిత ఎల్లి సుదర్శన్ రాసి పంపించారు. కొంచెం వినండి, ఆయన వ్యధ, ఆయన ఆవేదన, ఆయన జీవిత పాఠం మనకు కనిపిస్తుంది. జీవన ప్రయాణంలో అలసిపోయిన రోజులు మానసికంగా గాయపడిన వారిని ఓదార్చకున్నా గాయంపై కారం చల్లకండి. జీవన ప్రయాణంలో అలసిపోయిన రోజులు మానసికంగా గాయపడిన వారిని ఓదార్చకున్నా గాయంపై కారం చల్లకండి, ప్రతీకారం మానండి. పశ్చాత్తాపంతో ప్రగతిశీల మార్పు, ప్రగతి ఖాయం. తన తప్పులు తెలుసుకున్న విలాసాలోలుడు యోగి వేమనయ్యాడు. తన తప్పులు తెలుసుకున్న విలాసాల లోలుడు యోగి వేమనయ్యాడు. తెచ్చింది వండి పెట్టిన ఇల్లాలు దారి దోపిడి ద్రవ్యంతో వచ్చిన పాపంతో మాకేంటి సంబంధం అంది. ఆ వ్యక్తిలో అద్భుతమైన మార్పు ఫలితంగా మహర్షి వాల్మీకిగా రామాయణ రచన వెలుగులోకి వచ్చాయి, చరిత్ర పుటలో నిలిచాయి. ప్రతీకారం వద్దు వద్దు, ప్రగతిశీల మార్పు ముద్దు ముద్దు. ఇది వయోవృద్ధుడైన ఎల్లి సుదర్శన్ పద్మశాలి రాసిన కవిత. చాలా సున్నితమైన హృదయం ఉంటుంది కవులకు. మీకు ఎప్పుడైనా వీలుంటే తప్పకుండా ఆయన ఒకసారి పలకరించరండి, ఆయన సంతోషపడతారు, మీకు ఆత్మీయ. దాదాపు పన్నెండు పదమూడు పుస్తకాలు రాశారు. ఈరోజు కవి సమ్మేళనానికి ఆయన ఆహ్వానించినప్పుడు ఆయన అన్న మాటలు నాకు నన్ను చలింపజేశాయి. రవి, నేను ఆరోగ్యపరంగా బాగా లేను, కానీ నాకు రావాలని నా ఆత్మ అంతా అక్కడే ఉంది. ఆంధ్ర మహాసభకు రావడం అంటే నాకు చాలా ఇష్టం. ఆంధ్ర మహాసభ్యుల ముందు నా కవిత పాఠం వినిపించాలని నాకు ఎంతో కోరిక ఉంది, కానీ రాలేని పరిస్థితులు ఉన్నాను. నా దేహం నాకు సహకరించడం లేదు. వీలైతే నేను ఒక కవిత పంపిస్తాను, అది చదివి వినిపించండి అని కోరడం జరిగింది. చాలా వృద్ధాప్యంలో ఉన్నారు ఆయన, మీ అందరికీ తెలుసు. ఆయనే సాహిత్యం అంటే ఎంత ఆయనకు ఆప్యాయతను. ఎక్కడ కార్యక్రమం జరిగినా వచ్చేవాడు, ఆయన తన కవిత వినిపించి వెళ్ళేవారు. ఆ కవితను మీరు అనుమతిస్తే ఆయన ఆప్షన్స్లో నేను చదివి మీకు వినిపిస్తాను. దయచేసి కొంచెం శ్రద్ధగా వినండి. ఆయన కవిత పెట్టుకున్న పేరు నా గుండె చప్పుడు. దయచేసి వెనుకున్న వాళ్ళు కొంచెం సైలెన్స్ పాటిస్తే.
శ్రీ మార్కండేయ పద్మశాలి యువక సంఘం ట్రస్టీ దేవశెట్టి విలాస్ గారు, और జనరల్ సెక్రటరీ గట్టుపల్లి గంగాధర్ గారు, అధ్యక్షుడు పూల రామలింగం గారు, అదేవిధంగా తెలుగు సేవా సంఘం కొట్కం రాజన్న గారు, వారు బండి భాస్కర్ అన్న గారు, అదే బొచ్చు హరిబాబు గారు. అదేవిధంగా ఈరోజు పర్వదినం, ఎందుకంటే ఉగాది కొత్త మన తెలుగు సాంప్రదాయ ప్రకారంగా కొత్త సంవత్సరం మీద ఈరోజు ఉగాది పండుగ అంటే మన తెలంగాణ ప్రజలకు చాలా విలువైన పండుగ ఇది. కాబట్టి ఈ రోజున మనమందరం కలిసి శ్రీ ఎల్లి సుదర్శనం గారి వారి ఆరోగ్య బాగోగులు తెలుసుకునేందుకు మనమందరము ఇక్కడ వచ్చినాము. చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఆయన ఒక కవి, అందరికీ సలహాలు చెప్పే ఒక వ్యక్తి, చాలా మంచి హృదయపరుడు. కాబట్టి అతనికి మనం వచ్చి మనం ఒక శాలువా చేసి ఆయనకు సత్కారం చేసినాము. చాలా ఆయనకు ధన్యవాదాలు. ఎందుకంటే ఆరోగ్యం బాగుండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం మనం అందరం కలిసి. ధన్యవాదాలు.
దా పని చేసినా మళ్ళీ
అందరికీ
మరి తీ తీ మళ్ళీ మాట్లాడు.
మళ్ళీ మళ్ళీ పెడతా మళ్ళీ పెడతా మళ్ళీ సేమ్ చెప్పిన ఉడితే చాలు.
మళ్ళీ ఛాలెంజ్ చాలు అది నెంబర్లు పడుతున్నా రికార్డ్ అయినట్టు రికార్డ్ అయినట్టు పడతాయి. అందరికీ శ్రీ క్రోధి క్రోధి నామ సంవత్సర ఉగాది పండుగ, తెలుగువారి తొలి పండుగ, వసంత ఋతువు ఆగమనం, ఇంత సంతోషాల పండుగ మన తెలుగువారికి. ఈ శుభదినం నాడు మనం అందరం ఐక్యతకు ప్రతీక ఈ పండుగ. షడ్రుచుల పచ్చడి సేవనం, పంచాంగ శ్రవణం, ఇంతటి మన తొలి పండుగ సందర్భంగా నా అనారోగ్య కారణంగా నన్ను పలకరించేందుకు మీరందరూ శ్రీ మార్కండేయ పద్మశాలి యువక సంఘం అంబేద్కర్ నగర్ ఎల్ఫిన్స్టన్ బొంబాయి ట్రస్టీ చైర్మన్గా జయశెట్టి విలాస్ గారు మరియు అధ్యక్షులు ఊల రామలింగం గారు, సెక్రటరీ మన గట్టిపల్లి గంగాధర్ గారు, అదేవిధంగా మా ఓం పద్మశాలి సేవా సంఘంలో కూడా ఈయన మా మెంబరు. తర్వాత గౌరవనీయులు మన కట్కం రాజన్న సంస్థాపకుడు, తెలుగు సేవా సంస్థ కడిగల్లో సంస్థాపకుడు, ఆయన ఆధ్వర్యంలో కూడా ఎన్నో కార్యక్రమాలు నేను పాల్గొన్నాను, చాలా సంతోషం. తర్వాత మన బండి భాస్కర్ గారు, ఆయన పేరేంటి,
చాలు.
ఆ?
బొచ్చారి బాబు.
బొచ్చారి బాబు గారు, మీ అందరు ప్రేమతోని నన్ను ఈ ఉగాది సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ మరియు నన్ను ఆరోగ్యంకు పలకరించడానికి వచ్చినందుకు నేను ఎంతో పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నా.
వెంకటేశం కూడా వచ్చారు. వెంకటేశం.
వెంకటేశం గారు, ఆ, ఇంతకు మొదలు ఎన్నోసార్లు మీరు వచ్చిండ్రు. మీ అందరి ఆశీస్సులతోని ఆ మార్కండేయుడు భగవంతుడు నా యొక్క.